అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా తనది మాత్రం ప్రజాపక్షమే. ఎక్కడ సమస్య ఉన్నా తెలంగాణ చుట్టుముట్టు తిరిగి పరిష్కరించేంత వరకు పట్టుదలతో ఉండే వ్యక్తి ఆయన. పాలనలో తనదైన మార్కును సృష్టించి ఎలాంటి శాఖ ఇచ్చినా అవలీలగా అధికారులతో పనులు చేయించగల సత్తా ఉన్న వ్యక్తి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ సంక్షేమ హాస్టళ్ల సమస్యలు మొదలుకొని ప్రభుత్వ విధానాల వరకు దేనిపైనా గళమెత్తగలిగే సమర్థుడు. ఉద్యమంలోనైనా ప్రభుత్వంలోనైనా ప్రతిపక్షంలోనైనా తనదైన శైలితో విలక్షణ రాజకీయ నాయకుడిగా పేరు పొందారు మాజీ మంత్రి సిద్దిపేట ముద్దుబిడ్డ తన్నీరు హరీష్ రావు. ఆయన్ని చూస్తే revanth reddy ప్రభుత్వం భయపడుతుందన్నది నిర్వివాద అంశం. ప్రస్తుత revanth reddy ప్రభుత్వం ఉద్యమకారుల్ని, ప్రతిపక్ష నేతల్ని అరెస్టులు, దాడులతో భయపెట్టాలని చూస్తోంది. ఇళ్లపై, వ్యక్తులపై దాడుల సంస్కృతిని తెలంగాణకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. ఈ ప్రయత్నాన్ని వ్యతిరేకించిన తన్నీరు హరీష్ రావును అరెస్టు చేసింది. పాడి కౌశిక్ రెడ్డి నివాసంపై అరికపూడి గాంధీ చేయించిన దాడుల్ని గట్టిగా వ్యతిరేకించటమే ఆయన అరెస్టుకు కారణం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వంలోనే హరీష్ను అరెస్టులతో భయపెట్టాలని చూసినా ఆయన ఎన్నడూ అదిరింది లేదు, బెదిరింది లేదు. ఇక సొంత రాష్ట్రంలో రేవంత్ ప్రభుత్వం చేస్తున్న రాజకీయ దాడుల్ని తెలంగాణ సమాజం గమనిస్తోందన్న విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కేశంపేట వద్ద తెలంగాణ పోలీసులు వ్యవహరించిన తీరు దారుణం. ఉద్యమకారులపై ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పద్ధతి అప్పటి ఆంధ్ర ప్రభుత్వ వైఖరికి ఏమాత్రం తీసిపోదు. హరీష్ రావుకు అయిన గాయం తెలంగాణ సమాజం ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. చివరికి ఖమ్మం వరద బాధితుల్ని పట్టించుకోని revanth reddy ప్రభుత్వం హరీష్ రావు నిరసన తర్వాత మాత్రమే స్పందించింది.
రాసుకున్నారు, ఫోటో కూడా దింపారు, కానీ మన లిస్ట్లో పేరు రాలేదు. పేరు రాకపోతే
బాధితుల్ని కలవడానికి ఆయన చేసిన ప్రయత్నాల్ని అడ్డుకోవాలని చూసింది. ఇది ఓర్చుకొని కాంగ్రెస్ కార్యకర్తలు హరీష్ రావు వాహనంపై రాళ్లదాడికి దిగారు. ప్రభుత్వం పట్టించుకోకపోయినా, ప్రతిపక్ష నాయకులు అక్కడికి వెళ్లినా ఎందుకు రేవంత్ ప్రభుత్వం ఇంతలా భయపడుతుందో విశ్లేషకులకు అంతుపట్టని విషయంగా మారింది. రేవంత్ ప్రభుత్వం హరీష్ రావు ఎక్కడికి వెళ్లినా బాధితుల్ని, సామాన్య ప్రజల్ని కలవకుండా అరెస్టులతో వేధింపులకు గురి చేస్తోంది. రైతు రుణమాఫీపై ఆయన విసిరిన సవాల్కు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. రైతుల్ని మభ్యపెడుతున్నారని, రుణమాఫీ జరిగితే తాను రాజీనామాకు సిద్ధమని ఆయన బహిరంగంగానే సవాల్ విసిరినా revanth reddy ప్రభుత్వం వెన్నుచూపి పారిపోయింది. ఉద్యమ సమయంలో కొడంగల్ ఎన్నికల్లోనూ ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానని సవాల్ విసిరిన రేవంత్ రెడ్డికి ఇలాంటి మాటలు సహజమే.
కొడంగల్ నియోజకవర్గంలో నేను ఓడిపోతే శాశ్వతంగా నేను రాజకీయాలను వదిలేస్తా.
ఎమర్జెన్సీ పాలనలు దేశ ప్రజలకు పరిచయం చేసిన కాంగ్రెస్ ఇప్పుడు తెలంగాణలోనూ ఇదే అత్యయిక పరిస్థితుల్ని సృష్టిస్తోంది. హరీష్ రావు లాంటి సీనియర్ రాజకీయ నాయకుల్ని అరెస్టులు, నిర్బంధాలతో ఆపలేరన్న విషయాన్ని ఈ ప్రభుత్వం గుర్తించాలి.
దీనికి కారణం రాష్ట్ర ముఖ్యమంత్రిది, ఇది డీజీపీ గారిది కాదా అని నేను అడుగుతా ఉన్నా. చేయాల్సిందంతా చేసి ఇప్పుడేందో సన్నాయి నొక్కులు నొక్కుతుండ్రు ముఖ్యమంత్రి దిక్కు, డీజీపీ దిక్కు.
కేసీఆర్ ప్రభుత్వంలో గురుకుల హాస్టళ్లు ఎంతో అభివృద్ధి చెంది సామాన్య విద్యార్థులకు విద్యనందించాయి. అలాంటి గురుకుల హాస్టళ్లని నిర్వీర్యం చేయాలని revanth reddy ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. నాణ్యమైన ఆహారం, సరైన సౌకర్యాలు కల్పించకుండా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటోంది ఈ ప్రభుత్వం. రంగారెడ్డి జిల్లా పాలమాకుల గురుకుల పాఠశాలలో పురుగుల అన్నం పెట్టడమే దీనికి నిదర్శనం. ఇప్పటి వరకు ఈ పాఠశాలలో 38 మంది చనిపోవటం దారుణ పరిస్థితికి అద్దం పడుతోంది. ఈ ఘటనపై వెంటనే స్పందించిన మాజీ మంత్రి హరీష్ రావు అక్కడికి వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. విద్యార్థుల అవస్థల్ని తెలుసుకుని ఆందోళన చెందారు. అక్కడి సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి, సామాన్య ప్రజలకు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో విద్యా వ్యవస్థ పతనమైందని ఆందోళన వ్యక్తం చేశారు. ఓవైపు ఏడాది కాలాన్ని పూర్తి చేసుకోబోతున్న ఈ ప్రభుత్వం విద్యాశాఖకు మంత్రి లేకపోవటం దురదృష్టకరమన్నారు.
మీరే చేస్తారా? వాళ్ళు చేయరా కుక్స్?
సార్ మేడం సన్న బియ్యం, వీళ్ళేమో సన్న బియ్యం తింటారు సార్, మేమేమో పురుగుల
బియ్యం అన్నం సన్నయి రావట్లేదా? రోజు కోడిగుడ్డు ఇవ్వాలా? ఇస్తున్నారా? ప్రతిరోజు కోడిగుడ్డు ఇవ్వాలి కదా.
ఇలా రైతులు, విద్యార్థులు, సామాన్యుల సమస్యలపై గళమెత్తుతున్న హరీష్ రావును చూసి revanth reddy ప్రభుత్వం ఆందోళనకు గురవుతోంది. అందుకే ఆయన్ను ఎక్కడికక్కడ అరెస్టు చేయాలని పోలీసులకు సూచనలిస్తోంది. నిర్బంధాలు, ఆయన వాహనంపై దాడులు చేయిస్తోంది. ప్రతిపక్ష నేతలు ప్రజల్లో తిరగకుండా ఉండటానికి అన్ని చర్యలు తీసుకుంటోంది. వీటన్నింటినీ లెక్క చేయకుండా హరీష్ రావు ప్రజల్లో తిరుగుతున్నారు. ఆయనకు అండగా సామాన్య ప్రజలే ఉన్నారన్నది స్పష్టం. మాస్ లీడర్గా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన హరీష్ రావు గారికి ప్రజల్లో ఉన్న అభిమానం అంతా ఇంతా కాదు. అమన్గల్ నుంచి ఆదిలాబాద్ వరకు తెలంగాణలోని మూల మూలల్లోకి వెళ్లిన ఆయనకు ఈ రాష్ట్రంలోని ప్రతి సమస్య తెలుసు. అందుకే జనాల్లో హరీష్ రావుకు ఇంత ఆదరణ వచ్చింది. ఆయన ఉద్యమంలో ఉన్న సమయం నుంచి మంత్రిగా గత రెండు ప్రభుత్వాల్లో, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఆయన సమస్యలకు పరిష్కారం కనుగొనే దిశగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేలా పోరాటాలు చేస్తున్నారు.
ఎస్సీ బీసీ హాస్టళ్లలో వంట వండే ఎవరికి రావట్లేదు.